హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. SYAMALA COOKING AND RANGOLI ఛానల్కి స్వాగతం. ఎందుకంటే ఈ వీడియోని నేను SYAMALA COOKING AND RANGOLI ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని. ఓకేనా? ఏంటి ఏంటమ్మా అనుకుంటున్నారు కదా, ఏమీ లేదండి. ఇది వచ్చి బిర్యానీ వీడియో అనమాట. బిర్యానీ మాకు ఆంధ్రాలో ధర్మవరం ఫేమస్ బిర్యానీ అనమాట అండి. ధర్మవరం రాజుల బిరియాని అంటే చాలా ఫేమస్ ఇక్కడ. ప్రత్తిపాడు హైవే రోడ్లో ఉంటుందన్నమాట ఈ ధర్మవరం, చాలా ఫేమస్ అండి ఇది. ఆ బిర్యానీ ఇప్పుడు నేను మీకైతే చేసి చూపించబోతున్నాను అనమాట. ముందుగా రైస్ని అయితే ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలండి. ఆ నానబెట్టిన రైస్ని బాగా వడబోసేసుకుని తర్వాత ఇలాగ నెయ్యి, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఎంత ఎర్రగా వేయించుకోవాలంటే పట్టుకుంటే బియ్యం విరిగిపోయేలాగా అంతలాగా అంతలా వేయించడంలోనే ఈ బిర్యానీ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట అండి. ఇదిగోండి నేను వచ్చానని చెప్పేసి మా వదినమ్మ అయితే ఈరోజు స్పెషల్గా రొయ్యలతో బిర్యానీ చేస్తుంది. కట్టెల పొయ్యి మీద అనమాట, స్పెషల్ అది. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరు కదండి. అదిగోండి అలా ఎర్రగా వేగించుకోవాలన్నమాట. కొంచెం టైం టేకింగ్ ఇది అయినా సరే ఎంత ఎర్రగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది ఈ బిర్యానీ. ఆల్మోస్ట్ వేగిపోయిందండి. అంటే లాస్ట్లో కొంచెం కారం యాడ్ చేసాం, పచ్చి కారం. ఆ నెయ్యి మీద కారం పట్టేసి మనకి ఇంకా ఎర్రగా కనిపిస్తున్నాయి అనమాట. లేదు మొత్తానికి అయితే రైస్ విరిగేలాగే ఉండాలి. ఎందుకంటే మీరు ఆ బిర్యానీ చూస్తే మీకే అర్థమవుతుంది రాజుల బిర్యానీ అంటే ఏంటనేది. తర్వాత ఇలాగ మన బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసాను. వేసి ఇలా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అవన్నీ వేసుకున్నాను అనమాట. అవన్నీ మసాలాలు అనేవి తక్కువ క్వాంటిటీలోనే వేస్తానండి నేను. బిర్యానీ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ స్పైసెస్ వేసేసిన దగ్గర నుంచి ఎవరికి పడట్లేదు కదండి ఇప్పుడు. అవి కొంచెం వేగిన తర్వాత ఇలాగ ఆనియన్స్ అనమాట. చిన్న ఉల్లిపాయలు దొరికితే చిన్న ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేయకుండా వేసేసుకుంటామండి. ప్రస్తుతం చిన్న ఉల్లిపాయలు దొరకలేదు, అందుకే ఆనియన్స్ని కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసాను అనమాట. ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి రొయ్యలు, అదిగో రైస్ వేగి వేపుకున్న రైస్ పక్కన పెట్టుకున్నాను కదా, రొయ్యల్ని యాడ్ చేస్తానన్నమాట. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం మెత్తబడితే చాలండి ఆనియన్స్, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం అయితే ఏం లేదు. కొంచెం మెత్తబడిన తర్వాత రొయ్యల్ని జీడిపప్పుని యాడ్ చేసుకున్నాను. రొయ్యలు జీడిపప్పు అంటే చికెన్ కూడా వేసుకోవచ్చు. ఇది మిక్స్డ్గా కూడా చేస్తారండి. చికెను, మటను, ఫ్రాన్స్ అన్నీ కలిపి మిక్స్డ్ పులావ్ కింద కూడా చేస్తారు. నేనైతే ఈరోజు ఓన్లీ ఫ్రాన్స్తోనే చేస్తున్నాను. ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి, కానీ చేసే ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. కానీ అది చూస్తే ఇది ఎలా చేశారా అనిపిస్తుంది ఆ బిర్యానీ చూసినప్పుడు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట అండి. మరి ఆ టేస్ట్ ఎలా వస్తుంది అంటే చెప్పాను కదండి, రైస్ వేగడంలోనే ఆ టేస్ట్ అంతా వస్తుంది అనమాట.
ఇదిగోండి రొయ్యలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేగినా రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత చక్కగా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ టేస్ట్ అన్నీ అక్కడే ఉంటాయండి. మనం నిల్వ చేసిన మసాలాలు ఫ్రిడ్జ్లో పెట్టాం కదా అని అవి ఇవి వాడితే అంత టేస్ట్ రాదు. ఫ్రెష్గా చేసుకుంటే ఆ టేస్టే వేరన్నమాట. ఏదన్నా తాజా అంటే తాజానే కదండి. ఒక కూరగాయలన్నా సరే మీరు తాజాగా తెచ్చుకున్న కూరగాయలతో కూర చేసుకుని చూడండి, ఫ్రిడ్జ్లో వారం రోజులు పెట్టుకున్న తర్వాత వండుకున్న కూర చూడండి ఎంత తేడా వస్తుందో. ఇది కూడా అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టామన్నమాట. ఒక్క మూడు స్పూన్లు, ఒక పెద్ద స్పూన్తో ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంతకీ రైస్ ఎన్నో చెప్పలేదు కదండి. రైస్ వచ్చేసి కేజీన్నర, అంటే మూడు తవ్వలు, అంటే అర కేజీకి ఒక స్పూన్ చొప్పున మూడు అర కేజీలకి మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇది కొంచెం వేగి పచ్చివాసన పోయిన తర్వాత మనం గరం మసాలా పొడి ప్లస్ ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి ఇవన్నీ యాడ్ చేసుకుంటాను అనమాట. అన్నీ కూడా ఇంట్లో రెడీ చేసుకున్నవేనండి, అందుకే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. అన్నయ్య ఎప్పుడు ఇదే టైప్లో చేయమంటారండి బిర్యానీ. దమ్ బిర్యానీ చేస్తానన్నా నచ్చదు అన్నయ్యకి, ఇలా రైస్ వేగించింది ఇదే ఇష్టం అనమాట ఆయనకి. అందుకనేసి ఇలాగ ధర్మవరం బిర్యానీ స్టైల్లో చేస్తున్నాను అనమాట. వదినన్ని అందిస్తామంటే నేనే దగ్గరుండి కలుపుతున్నానండి. ఇదిగోండి కట్టెలపై అలవాటు పోయింది నాకైతే. అవన్నీ వేగిన తర్వాత ఇలాగ మనం కాచిన నీళ్ళు ఆల్రెడీ ముందే వేడి నీళ్ళు మరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, బిర్యానీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా అనిపిస్తుంది అన్నమాట మనకి. అందుకే నీళ్ళు అయితే మరగబెట్టేయమని చెప్పాను. స్టవ్ మీద నీళ్ళు మరగబెట్టేసింది. కరెక్ట్గా గ్లాస్ బియ్యం అయితే రెండు గ్లాసులు వాటర్ ఖచ్చితంగా వేసేసుకోవాలండి. గ్లా నీళ్ళు అస్సలు తగ్గించకూడదు ఈ బిర్యానీకి అయితే. ఎందుకంటే బియ్యం వేగి వేగి ఉంటాయి కదండి, కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందన్నమాట. తర్వాత దీంట్లోకి రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ కన్నా కూడా మీకు దొరికితే రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా వేసేసానండి. మీకు తెలుసు కదా నేను ఒకసారి ఉప్పు వేస్తాను సరిపోతుంది కరెక్ట్గా. ఒక చాలేదు అనుకుంటే ఒకసారి వాటర్ మరిగేటప్పుడు ఇలాగా నాలుక మీద పెట్టుకుని చూస్తే తెలుస్తుంది. కానీ నాకైతే సరిపోయిందండి. ఇదిగోండి నీళ్ళైతే మరిగిపోతున్నాయి. ఇంకా రైస్ని అయితే యాడ్ చేసేసుకుంటామే. రైస్ యాడ్ చేసేస్తే బిర్యానీ రెడీ అయిపోద్దండి. ఎందుకంటే రైస్ అయితే యాడ్ చేసాను చూడండి. ఎమ్మి ఎమ్మి బిర్యానీ ఒక్క పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది అనమాట అండి. నిజంగా టేస్ట్ ఉన్నదండి. ఎందుకు చెప్తున్నానంటే అన్నయ్య ఇద్దరికి పార్సిల్ కూడా పంపించారు ఈ బిర్యానీ. వాళ్ళు కూడా ఫోన్ చేసి మరీ చెప్పారు బిర్యానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి. అంటే దీంట్లో లాస్ట్లో ఒక మళ్ళీ ఇంకో కొత్త ట్విస్ట్ ఇచ్చానండి దీనికి, స్మోకీ ఫ్లేవర్ కోసం. అది వాళ్ళు ఎప్పుడు చేయలేదు అలాగా, నేను చెప్పాను అనమాట. అది దానివల్ల కూడా బిర్యానీ చాలా టేస్టీగా అనిపించిందండి. ఎందుకంటే బిర్యానీ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇంకా సేపు ఉంచిన తర్వాత మనం కింద మంట తీసేసి పైన నిప్పులు వేసుకుంటాం అన్నమాట అండి. అలా వేసుకోవడం వల్ల కింద అడుగు పట్టదు, మాడదు, బిర్యానీ కూడా మంచిగా స్మూత్గా ఉడుకుతుంది అన్నమాట అండి. మంచిగా డ్రైగా వచ్చేస్తుంది.
స్టవ్ మీద అంతే ఇదంతా కుదరదు కదండి, ఇలా కట్టెల పొయ్యి మీద అయితేనే ఇవన్నీ వెళ్తాయి. అదిగోండి ఇంకా కొంచెం వాటరీగా ఉన్నప్పుడే మనం కిందన్న నిప్పులన్నీ తీసేసి పైన వేసేసుకుంటామండి మూత మీద. ఇక్కడే ట్విస్ట్ ఇచ్చానని చెప్పాను కదండి, ఏమీ లేదండి, కొంచెం ఎర్రటి నిప్పులు చిన్న కప్పులో వేసి దాని మీద ఒక స్పూన్ నెయ్యి వేసేసి ఈ లోపల పెట్టేసి మూత పెట్టేస్తాం అనమాట అండి. ఆ పొగ ఆ స్మెల్ పట్టి బిర్యానీ ఇంకా అదనపు టేస్ట్ యాడ్ అవుతుంది అన్నమాట. అదిగోండి నిప్పులన్నీ వదినైతే పైన వేస్తుంది. నిప్పులన్నీ పైన పోసేసి అలా ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసామంటే మనకి గుమ్మగుమ్మలాడే ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా ఎంత టేస్టీగా ఉన్నదంటే నేను చేశానని కాదండి, నిజంగా చాలా టేస్టీగా ఉంది. నేను చేస్తాను ఇప్పుడు, మేము బాస్మతి రైస్తో దమ్ బిర్యానీ ఎక్కువ చేస్తాను మా పిల్లల కోసం. ఇది నేను చేసేది తక్కువే. వమ్మంగి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ బిర్యానీనే చేస్తాం. ఇది వరకు రెండు మూడు వీడియోలు కూడా ఉంటాయండి ధర్మవరం రాజుల బిర్యానీ వీడియోలు. ఇది మళ్ళీ ఇంకా ఎవరైనా అవి చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు చూసి నేర్చుకుంటారని చెప్పేసి చేస్తున్నాను అనమాట. రైస్కి ఇక్కడ వాటర్ ఒకటే అండి, మీకు రైస్ ఎర్రగా వేగాలి, పట్టుకుంటే వేగిన రైస్ని ఇలా చేత్తో నలిపితే విరిగిపోవాలి. ప్లస్ గ్లాస్ రైస్ అయితే రెండు గ్లాసులు వాళ్ళు వాటర్ ఖచ్చితంగా వేసేసుకోవాలి. ఇంకా స్పైసెస్, మసాలాలు, ఇంకా చికెన్లు, బియ్యం, మటన్లు ఇవన్నీ మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు అనమాట. చెప్పాను కదా అద్దరిపోయే బిర్యానీ అరగ అరగంటలో రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేస్తే సరిపోద్ది. కొంచెం నిప్పులైతే రైస్ కింద కూడా ఉంచింది మా వదిన, వాటర్ ఉంది వాటర్ ఉంది అని చెప్పేసి, ఏం ఉండదే బాబు అని చెప్పాను. అయినా సరే తన స్టైల్ అది. ఎందుకంటే చెప్పాను కదండి నిప్పుల మీద నెయ్యి వేసి పెట్టానని, అదే. ఇప్పుడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత నీట్గా వచ్చిందో. అదిగోండి రొయ్యలు, రొయ్యలు కూడా మంచి స్మూత్గా ఉన్నాయన్నమాట, మరీ ఎక్కువ వేగనివ్వలేదు కదా. అదిగోండి ఎమ్మి ఎమ్మి టేస్టీ ధర్మవరం రాజుల బిర్యానీ రెడీ. దీంట్లో మనకు తక్కువ వచ్చిన ఐటెం వల్ల ఒక్క పుదీనా అండి. పుదీనా అయితే వమ్మింగ్లో దొరకలేదు, కొత్తిమీరని అయితే యాడ్ చేసాం. ఇదిగోండి మా రాముగాడు కూడా వచ్చేసాడు బిర్యానీ స్మెల్కి. పడుకుందండి లోపల ఏసీ రూమ్లో, అది కూడా లేచి వచ్చేసింది స్మెల్ చూసి. దాని ఆనందం చూడండి ఎలా ఊపుతుందో తోక. బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? నాకు తెలిసి ఎవరు ఉండరు. ఫస్ట్ కొంచెం తీస్తుందండి, అది అది వేరేలేండి, అది ఆ విషయం నేను ఇంకోసారి చెప్తాను. ఫస్ట్ ఏది చేసినా కొంచెం తీసి పక్కన పెట్టేయడం అలవాటు అన్నమాట అండి వాళ్ళకి. తర్వాత బాక్సులు కట్టాలి, ఆ బాక్సుల కోసమే కొంచెం ఎర్లీగా చేస్తాంలేండి బిర్యానీ.
ఎవరో రాజులు ఎవరికో పంపించాలంట అన్నయ్య, బాక్సులు కట్టమని చెప్పారు. వదినైతే బాక్సులు కట్టేస్తుంది. తర్వాత మేము ఎప్పుడో ఒంటి గంటగా ఎప్పుడో తిన్నాంలేండి. అప్పటికి మ్యాక్సిమం చల్లారిపోయింది. హాట్ బాక్స్లో వేసింది అనుకోండి, కానీ వేడివేడిగా తింటే ఆ కిక్కే వేరబ్బా. కానీ టెన్ థర్టీకే చేయాల్సి వచ్చింది బాక్సులు కట్టడం గురించి. అందుకని టెన్ థర్టీకి ఏం తినేస్తామండి, కొంచెం టేస్ట్ చూసేసి ఊరుకున్నాను అనమాట. అదండి బిర్యానీ కదా. ఎలా ఉందండి బిర్యానీ? నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బిర్యానీ అందరూ చేస్తారండి, కానీ ఒక్కొక్కది ఒక్కో టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం అద్దరిపోయింది టేస్ట్ అయితే. ఒకసారి ఇది వరకు ఏరేలా చేసుకుని ఉండొచ్చు మీరు, ఈసారి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇకపోతే ధర్మవరం బిర్యానీ ధర్మవరం బిర్యానీ అని అన్నిసార్లు చెప్తున్నారేంటమ్మా, అది అంత స్పెషల్ అని మీరు అనుకోవచ్చు. ఇది కూడా చూసేయండి. అయితే మేము మూడు రోజులు నేను ఉన్నానండి అక్కడ. ఆ రోజు బిర్యానీ చేసిన రోజు మా బాబ్జీ గారిని రమ్మంటే రాలేదు, ఆయనకు కుదరలేదని చెప్పేసి. ఆ మూడో రోజు నన్ను తీసుకొచ్చేటప్పుడు మేము ఇలా ధర్మవరం నుంచి పార్సిల్ అయితే తెచ్చేసుకున్నాం. ఎలాగో నైట్ అయిపోయింది వచ్చేసరికి, ఇంటికి వెళ్ళాక ఏం వంట చేస్తావు అని చెప్పేసి ఒక పార్సిల్ అయితే తీసుకున్నారనమాట అండి. ఈ ప్యాక్ వచ్చి వన్ ఎయిటీ అంట, వన్ ఫిఫ్టీ ఉండేది, ఇప్పుడు వన్ ఎయిటీ తీసుకున్నారంట. అదిగోండి మిక్స్డ్ బిర్యానీ అనమాట. ఇదండి ధర్మవరం బిర్యానీ అంటే ఇలాగే ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట అండి. కానీ నేను చేసిన పద్ధతిలోనే చేస్తారు. కాకపోతే కొన్ని చికెను, ఫ్రాన్సు, మటన్ కూడా యాడ్ చేస్తారండి ఇందులో, మిక్స్డ్ వేస్తారనమాట. టేస్ట్ బాగుంటుందండి ధర్మవరం బిర్యానీ. ఎప్పుడైనా ఇటు వస్తే ఒకసారి టేస్ట్ చేయండి, నేను చెప్పడం అని కాదు, మీకే తెలుస్తుంది అనమాట. The famous రాజుల బిర్యానీ ధర్మవరం బిర్యానీ అనమాట అండి. దీన్ని రాజుల బిర్యానీ అని అంటారు. మా బాబ్జీ గారు నేను హాఫ్ హాఫ్ పంచుకుని అయితే తినేస్తున్నాం. మాకు సరిపోతుందండి ఇది, ఒక ప్యాక్ అయితే మాకు ఇద్దరికి సరిపోద్ది అనమాట. ఇదండి ధర్మవరం రాజుల బిర్యానీ. ఎలా ఉందండి? నాకైతే మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెప్పించేసుకోవాలనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి ప్రస్తుతం అయితే తినము ఈ తొమ్మిది రోజుల్లోనే. తర్వాత ఎప్పుడైనా వీలైతే కుదిరితే మళ్ళీ తెచ్చుకుంటాంలేండి. ఓకేనండి. అదిగోండి రొయ్య అయితే మాడిపోయింది. సరే సరే ఉంటానైతే. బిర్యానీ ఎలా ఉంది, నేను చేసిన స్టైల్ ఎలా ఉంది, ఈ బిర్యానీ ఎలా ఉంది, మీకు వీలైతే చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ ఎప్పుడో ఈ ఛానల్లో అప్పుడప్పుడునే పెడుతూ ఉన్నాను, మళ్ళీ ఎప్పుడు పెడతానో చెప్పలేను, తప్పకుండా అయితే మాత్రం పెడతాను.